Studies in the school which was established by his father. కానీ వాళ్ళ నాన్నకి ఆ అదృష్టం లేదు. చైతన్య కూడా దానికి వాళ్ళ నాన్నకంటే మించి పట్టుదలతో మన స్కూల్స్ అందరికంటే కూడా by offering huge salaries to get the good faculty members, by by running school on par with corporate schools, by providing education particularly with poor people. If suppose if anybody is unable to pay his fees at it, uh, at a time, they are very, very, very much considerable. వాళ్ళు ఏదన్నా పేదవాడంటే ఆ విధంగా ఎప్పుడు వాళ్ళకి ఆ, సహాయం చేసేటువంటి అది కూడా ఉండాలి. స్కూల్స్ పెట్టిన తర్వాత కేవలం డబ్బులు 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 అంటే అది దానివల్ల మీకు సంతృప్తి ఏమి ఉండదు. డబ్బు ఉండాలి, కానీ డబ్బు కోసం ఇంకొకటి రోడ్డు మీద నిలబెట్టి, ఒక పిల్లాడిని రోడ్డు మీద నిలబెట్టి, వాడిని స్కూల్ ముందు నిలబెట్టి, వాడి హావభావాలు, ఆ పిల్లవాడి వ్యక్తిత్వం ఎలా దెబ్బతింటుందో మనం కూడా ఒకసారి ఆలోచన చేయాలి. మనం ఆ స్థితిలో ఉంటే ఎలా ఉంటుందో మనం కూడా ఆలోచన చేయాలి. తల్లిదండ్రులు చేసిన వారి తల్లిదండ్రులు చేయలేనటువంటి తప్పని నేను అన్ను. తల్లిదండ్రులు ఆర్థిక స- ఆ, మంచి స్కూల్ అని చేర్పించారు. మంచి స్కూల్ అని చేర్పించిన తర్వాత తల్లిదండ్రులు ఫీజులు కట్టలేనటువంటి ఆర్థికపరమైన బలహీనత ఉంటుంది. దాని ప్రభావం పిల్లల మీద మనం చూపెట్టాలి. అది ఎలా హ్యాండిల్ చేసుకోవాలి? It is left to your discretion how to handle with the parents. That impact cannot be on the students. ఆ ఇంపాక్ట్ ప్రభావితం ఆ ప్రభావం పిల్లల మీద ఉండకుండా చూడండి. మీరు గొప్ప అదృష్టవంతులు అవుతారని నేను భావిస్తున్నాను. ఎందుకంటే నాకు కూడా బేసికల్లీ నా I too had some earlier ఒక school some experience. I too had some experience in running a school. నాకు కూడా అనుభవం ఉంది. కానీ నేను ఉన్నదానిలో మంచిగా చేశానని ఒక సంతృప్తి ఉండేది నాకు. ఇప్పుడేమో ఈ రెండు క్లాష్ అవుతున్నాయి. ఆ సార్కేమో ఫ్రీ అయిపోయారు, పోలీస్ ఆఫీసర్ అయిపోయాడు, ఇప్పుడు గురువు అయ్యారు. నేనేమో పొలిటీషియన్ అయ్యా. అందుకని పొలిటీషియన్ గాను విద్యారంగానికి బాగా క్లాష్ వచ్చేసింది, నేను చేయలేకపోతాను. అందుకని మీరు మంచిగా చేయమని నేను కోరుతా ఉన్నాను. మీరు మంచిగా చేయండి. ఆ విధంగా సంతృప్తి ఒక మంచి స్కూల్ నడపడం ద్వారా కొన్ని వందల మందికి మంచి విద్యా బోధన లేదా విద్యా దానం అంటారు. విద్యా దానం అని నేను అన్ను, ఎందుకంటే ఇది it's a kind of it is a kind of, whether we accept it or not, a business.